హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది, అది హెల్ప్ చేసినట్టు అవుతుంది. అందుకని ఇన్నిసార్లు అడుగుతాను ప్రతి వీడియోలో లైక్ చేయమని. అట్లనే ఫుల్ వీడియో వాచ్ చేయండి అబ్బా, కొంచెం నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే మీ తమ్నైల్ చూసింటారు కదా, hospital bag లో ఏమేమి పెట్టుకోవాలి అనేసి. ఇంక నేనైతే అసలు ఏమేమో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏం తీసుకోలేకపోయినా. మీకు తెలుసు కదా, ప్రీవియస్ పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. నాకు డెలివరీ డేట్ వచ్చేసి ఈ మంత్లో ఉండింది, ఫెబ్లో, కానీ జాన్లోనే డెలివరీ అయిపోయింది. అండ్ డాక్టర్ చెప్పిన రోజు కంటే ఒక రోజు ముందే అయిపోయింది. ఆ రోజు షాపింగ్కి వెళ్ళాము, కానీ మధ్యలోనే వచ్చేసాను because నాకు ఉమ్మినీరు బ్రేక్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. సేమ్ డేనే డెలివరీ కూడా అయిపోయింది. ఇంకా అయితే ఇది న్యూ మామ్స్కి బాగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే నేను చూసాను కాబట్టి ఏమేమి నెసెసరీనో మీకు అవి చెప్తాను. నేను కూడా చాలా ఇంకా అవి ఇవి కొందాం అనుకున్నాను, కానీ అవన్నీ అవసరం లేదు. మీకు ఇప్పుడు నేను చెప్తాను ఏం నాకేమేమి అవసరమయ్యాయి హాస్పిటల్లో అనేసి. ఫస్ట్ థింగ్ వచ్చేసి హాస్పిటల్ రిపోర్ట్స్. ఇవైతే మర్చిపోవద్దండి. ఫస్ట్ మీ బ్యాగ్లో ఉండాల్సిందైతే ఇవే హాస్పిటల్ రిపోర్ట్స్. ఇవైతే ఫస్ట్ మీరు బ్యాగ్లో పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టవల్స్ బేబీవి. ఇంక ఇవి వచ్చేసి నేను ఫోర్ తీసుకున్నాను. ఇవే కాదు, కాటన్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ మనల్ని బేబీ పుట్టంగానే డెలివరీ అయిపోగానే ర్యాప్ చేసి ఇవ్వడానికి ఒక టవల్ అడుగుతారు. ఇంకా మళ్ళీ మనము ఒక టూ త్రీ డేస్ ఉండాల్సి వస్తుంది మినిమం హాస్పిటల్లో. అది యూజ్ చేయలేము కాబట్టి వేరే టవల్స్ యూజ్ చేయాలి పక్కా. ఒకటో రెండో తీసుకెళ్ళకండి, ఫోర్ తీసుకెళ్ళండి. నేను ఫోర్ తీసుకెళ్ళాను, అయినా నాకు సరిపోలేదు. ఇంటికి పంపించి మళ్ళీ వాష్ చేపించి తెచ్చుకున్నాము. హాస్పిటల్ కూడా వాష్ చేసి ఇస్తారులేండి, బట్ నేను అక్కడ వాష్ చేయించుకోలేదు, నాకు నచ్చలేదు. అందుకని నచ్చ మనకే నచ్చదు ఎందుకో వాళ్ళు ఇట్లా వాష్ చేస్తారు ఏంటో అనేసి, అందుకనేసి ఇంటికి పంపించి వాష్ చేయించుకొచ్చుకున్నాను. కొంతమందికి అట్లా విల్లింగ్ ఉండదు కదా, ఎందుకంటే ఒక ఊళ్ళో వాళ్ళు ఉంటారు, ఇంకొక ఊళ్ళో హాస్పిటల్ ఉంటుంది. సో అందుకనేసి ఫోర్ టవర్స్ తీసుకెళ్ళండి, ఏమవుతుంది ఇంక మన బేబీకే కదా యూజ్ అయితే. ఇంకా అది ఇంకా వాళ్ళు ఫైవ్ సిక్స్ మంత్స్ వచ్చే వరకు మనము యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు యూజ్ చేయకుండా అట్లే పెట్టి కొత్త టవల్స్ అయినా కూడా ఇంటికి తెచ్చుకుని వాష్ చేసుకుని బ్యాగ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఈ టవల్స్ నేను మీకు చెప్పాను కదా, ఇవి మేము తీసుకున్నాను ఇది ఒకటే అనేసి. ఇది ఒకటే కాకుండా ఈ టవల్స్ కూడా మా ఆయన మళ్ళీ ఒక సిక్స్ టవల్స్ తీసుకొచ్చారు. ఎందుకంటే బేబీకి ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఇట్లా లిప్స్ తుడవడానికి వాళ్ళు వామిట్ చేస్తారు ఫస్ట్, ఇంకా అది తుడవడానికి అట్లా మనకి ఇవి యూజ్ అవుతాయి. ఇట్లాంటి టవల్స్ కూడా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే బేబీకి డ్రెస్సెస్.
మేమైతే ఫస్ట్ ఇంకా చెప్పాను కదా, నా డెలివరీ రోజు వెళ్తున్నాం షాపింగ్కి. మధ్యలోనే ఇంకా నాకు అట్లా ఉమ్ని బ్రేక్ అయిన ఫీలింగ్ వచ్చి ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయాము. సో ఏం తీసుకోలేదు. ఇంకా మా ఆయన అయితే వెళ్ళి హాస్పిటల్ దగ్గరనే ఉంటాయి బేబీ స్టోర్స్, అక్కడికి వెళ్ళి డ్రెస్సెస్ తీసుకొచ్చాడు. ఫస్ట్ టూనే తీసుకొచ్చారు. మళ్ళీ ఇంకా నన్ను షిఫ్ట్ చేశాక రూమ్కి అప్పుడు వెళ్ళి మళ్ళీ ఒక టెన్ డ్రెస్సెస్ అట్లా తీసుకొచ్చారులేండి. ఎక్కువ ఎక్కువ అన్నీ కొనేసుకోవద్దండి, వేస్ట్ అయిపోతాయి. ఇంక ఈ టెన్ డేస్ టెన్ డ్రెస్సెస్ కూడా నేనేం హాస్పిటల్లో యూజ్ చేయలేదు, బట్ ఉండాలి కాబట్టి మనం తెచ్చుకుంటాము చాలన్నీ. మళ్ళీ ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పటికి మా వాడు పుట్టి ఫిఫ్టీన్ డేస్ అయితే వాడికి థర్టీ డ్రెస్సెస్ పైన అయిపోయాయి. అవి ఇంకా వేయనివి చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి ఇంపార్టెంట్ అండి, మిటెన్స్, సాక్స్లు, అట్లనే హెడ్ క్యాప్. ఇదంతా సెట్ వస్తుంది. ఇట్లాంటివి తీసుకోండి ఒక టూ త్రీ సెట్స్. ఇవి మనకి చాలా యూజ్ అవుతాయి. బేబీని వామ్గా ఉంచాలి కాబట్టి ఇవి ఖచ్చితంగా వేయాలి. బట్ ఇవేంటంటే మా వాడికి బాగా లూజ్ అయిపోయాయి, ఎవరికైనా అంతే న్యూ బోర్న్కి. ఇది న్యూ బోర్న్ వే కానీ లూజ్ అయిపోతాయి. దానికోసం ఏంటంటే ఇక్కడ దీనికి కూడా ఎలాస్టిక్ ఉంది కానీ కొంచెం లూజ్గా, మరీ టైట్గా ఉన్నవి కాకుండా కొంచెం వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటట్టు ఉంటాయి, కొంచెం కాటన్ క్లాత్లో. అట్లాంటివి తీసుకోండి. మిట్టెన్స్ సపరేట్గా దొరుకుతాయి అవి. అట్లాంటివి చూసి తెచ్చుకోండి, అవి అయితే కొంచెం బాగుంటాయి. ఇవేంటంటే వేస్తుంటే జారిపోతున్నాయి, వేస్తుంటే జారిపోతున్నాయి, అట్లా కొంచెం ఇబ్బంది అయింది వీటితోని. మళ్ళీ అయితే అవి తెచ్చుకున్నాం మేము. ఇంకా వీటికి వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మా వాడికి కొంచెం జాండీస్ ఎక్కువ ఉండిందనేసి వాళ్ళు స్నానం చేపియొద్దన్నారు. అండ్ హాస్పిటల్లో మనకి బొడ్డు త బొడ్డు పేగు ఉంటుంది కదా, అది ఊడిపోయే వరకు స్నానం చేపియరు. టెన్ డేస్ వరకు సెజ్బాత్ చేపిస్తారు కాబట్టి సోప్స్ అవంతా మేమేం యూజ్ చేయలేదు. ఇప్పుడు కూడా త్రీ డేస్ నుంచి స్నానం చేపిస్తున్నాను, కానీ సోప్స్ యూజ్ చేయట్లేదు, శనగపిండి యూజ్ చేస్తున్నాము. లాస్ట్ ఫాలోఅప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఇవి సజెస్ట్ చేశారు, నాకు ఇది కూడా తెలియదు యూజ్ చేయాలనేసి. డైపర్ ర్యాష్ క్రీమ్ ఇది, ఇది యూజ్ చేయాలమ్మా పక్క, లేకపోతే వాళ్ళు చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది అని చెప్పారు. ఇంక అప్పుడైతే నేను ఇంక ఇవి తెచ్చుకున్నామని సజెస్ట్ చేస్తే సెబామెడ్ బాగుంటుంది అని చెప్పింది మా ఫ్రెండ్, కానీ ఇంక అప్పటికి ఇవి తీసేసుకున్నాను. డాక్టర్ సజెస్ట్ చేసింది కదా వన్ మంత్ యూజ్ చేద్దాంలే అనేసి ఇంక ఇప్పుడైతే ఇవి యూజ్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఆయిల్, మసాజ్ ఆయిల్. స్నానానికి ముందు టూ టైమ్స్, మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు చేపిస్తున్నాము. సో టూ టైమ్స్ దీంతో మసాజ్ చేస్తున్నాము. ఇంకొకటి మాయిశ్చరైజర్ కూడా లోషన్ తెచ్చుకున్నాము, ఇంకా అది కింద ఉంది, అది కూడా అంతే స్నానం అయిపోయిన తర్వాత టూ టైమ్స్ అప్లై చేస్తున్నాము. ఇంక త్రీ అయితే వాడుతున్నానండి వాడికి. ఇంక ఇప్పటి వరకు ఇంక వేరే ఏం కొనలేదు. స్నానానికి అయితే శనగపిండి, సున్నిపిండి ప్రిపేర్ చేసుకోవాలి, టైం దొరకట్లేదు. ఇంకా అది ఊరికి వెళ్ళిన తర్వాత ప్రిపేర్ చేసుకుందాంలే అని ప్రజెంట్ అయితే ఇంకా శనగపిండి వాడుతున్నాము.
ఇంకా బేబీ అయితే ఇవ్వండి. ఇంకా మనకు వచ్చేసి ఏంటంటే feeding nighties. మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే నాకు నైటీస్ అంటే అసలు నచ్చవు, కానీ ఏమో ఒకవేళ అవసరం అయితే ఏమో అని రెండు తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఇంకా అవి నాకు చాలా యూజ్ అయ్యాయి. నేను కూడా మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే నైటీస్ తీసుకోండి. ఫస్ట్ ఇనిషియల్గా ఒక వన్ వీక్ మనకు అవి చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే న్యూ బార్న్స్కి ఇప్పుడు ఇది జిప్లెస్ కదా, లిఫ్ట్ చేసి ఫీడ్ చేసినప్పుడు వాళ్ళకి ఇది మీద పడింది అనుకోండి చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు. అదే నైటీ అనుకోండి, ఆ జిప్సే కాకుండా బటన్స్ కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా అక్కడ కూడా ఫీడ్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి కూడా కొంచెం కంఫర్ట్ ఉంటుంది, మన టచ్ తెలుస్తూ ఉంటుంది మంచిగా, అట్లనే ఉండాలంట. ఇంకా నాకు ఫస్ట్ హాస్పిటల్లోనే వాళ్ళు నైటీస్ అయితే ఇచ్చారులే కానీ ఫస్ట్ డే ఒకటే వేసుకున్నాను. సెకండ్ డే నాకు అవి ఇంకా నేను యూజ్ చేయను, నావే తీసుకుంటానని చెప్పి ఇంకా నావే యూజ్ చేశాను. ఆ టూ నైటీస్ అండ్ ఇవి కూడా తీసుకెళ్ళాను. ఇంకా మాకు ఇల్లు దగ్గరే కాబట్టి మా ఆయన డైలీ వస్తాడు కాబట్టి ఇంకా వాష్ చేసి తెప్పించుకునేదాన్ని. బట్ మీరైతే నైటీస్ ఖచ్చితంగా తీసుకోండి అబ్బా. ఇంకొకటి ఏంటంటే ఇది ప్యాంటీస్, పోస్ట్ పార్టమ్ ప్యాంటీస్ అనేసి మనకి సపరేట్గా దొరుకుతాయి, తీసుకోండి. డెలివరీ అయిన తర్వాత మనకి స్టిచ్చెస్ ఉంటాయి. నార్మల్ డెలివరీకి అయితే మనకి స్టిచ్చెస్ వేస్తారు, వాటికి కంఫర్ట్గా ఉండాలి కొంచెము. మనము కాటన్వి అట్లా ప్రిఫర్ చేస్తే మంచిది, కొంచెం కంఫర్ట్గా ఉంటాం మనమే. ఇంకొకటి ఏంటంటే నర్సింగ్ బ్రాస్. ఇవి మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏం యూజ్ అవ్వవు, కానీ డిశ్చార్జ్ అయిన వెంటనే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇవి చాలా మ్యాండేటరీ, ఖచ్చితంగా యూజ్ చేయాలి, మీరు కూడా తీసుకోండి. ఇంకా ఇవైతే మీ ఇష్టం. నేనైతే ప్యాంటీస్ వచ్చేసి కాటన్లో తీసుకున్నాను, కంఫర్ట్గానే ఉన్నాయి. బేబీ కోసం ఇవి మర్చిపోయాను. బేబీ కోసం కూడా మేమేం తీసుకెళ్ళలేదు కదా, హాస్పిటల్లో నన్ను అడ్మిట్ చేసిన తర్వాత మన మా ఆయన డ్రెస్సెస్ తెచ్చాడని చెప్పాను కదా, అప్పుడే వాళ్ళు ఏమేమి కావాలి అప్పటికి అని బేబీకి అనేసి చెప్తారు. ఈ వెట్ వైప్స్ అట్లనే డైపర్స్ కూడా చెప్పారు, ఇంకా అవి కూడా తీసుకొచ్చారు. మేమైతే ఫస్ట్ హగ్గీస్ చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇలాంటిది చిన్న ప్యాకెట్ అయిపోయింది, ఇప్పుడు ఇంక ఇది పెద్ద ప్యాకెట్ తెచ్చేసుకున్నాము. ఇవి కూడా అంతే వెట్ వైప్స్. ఇంతకుముందు వేరేది యూజ్ చేసాము, ఇప్పుడైతే టాటాది యూజ్ చేస్తున్నాము. ఇవి కూడా ఒక త్రీ అయిపోయాయి ఫిఫ్టీన్ డేస్కి. థర్డ్ ప్యాకెట్ ఇది కూడా హాఫ్ అయిపోయింది. ఇంకా మనకి మెటర్నిటీ సారీ మనకి ఫీడింగ్ టాప్స్ అండి, ఇవి కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే మనము న్యూ బోర్న్కి ఫోటోషూట్ చేపిస్తాం కదా, బేబీ ఫోటోషూట్ చేపించినప్పుడు అవి వేసుకోవడానికి యూజ్ అవుతాయి.
మేమైతే ఇమీడియట్గా చేపించలేదు, ఒక ఫాలో అప్ ఉండింది లాస్ట్ మండే, అప్పుడు చేపించుకున్నాము. సో నాకేమంత యూజ్ అవ్వలేదు. ఈవెన్ నేను అప్పుడు యూజ్ అయిందా లేదా అని కూడా చూసుకోలేదు, ఏదో క్యాజువల్గా వెళ్ళిపోయాను. ఇంకొంతమంది హాస్పిటల్లోనే చేయించుకుంటారు కాబట్టి కొంచెము మేకప్ ప్రోడక్ట్స్ కూడా తీసుకెళ్తే తీసుకెళ్ళండి. నేనైతే ఏం యూజ్ చేయలేదు. ఎప్పుడు నేను ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అసలు ఏం యూజ్ చేయలేదు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక్క సీమంతం అప్పుడు ఒక్కటి కొంచెం అట్లా లైట్గా మేకప్ వేసుకున్నాను, అది కూడా నేను తీసుకొచ్చుకున్న ప్రోడక్ట్స్తోనే. ఇంకా అసలు ఇంకా దాని మించి ఇంకేం యూజ్ చేయలేదు ఇప్పటి వరకును. ఇంకొకటి ఏంటంటే మనకి డెలివరీ అయిన తర్వాత ఫుల్ డిహైడ్రేట్ అయిపోతామండి. అప్పుడు పెదాలంతా చాలా డ్రై అయిపోతాయి. అప్పుడు ఈ లిప్ బామ్ చాలా యూజ్ అవుతుంది. ఇంకా నాకు బాగా యూజ్ అయిన మేకప్ ప్రోడక్ట్స్లో ఇది ఒకటే. ఇది మర్చిపోయి వెళ్ళాను, తీసుకెళ్ళలేదు. మా ఆయన ఇంటికి వచ్చినప్పుడు నెక్స్ట్ డే తీసుకొచ్చారు. చాలా యూజ్ అవుతుంది. లిప్ బామ్ అయితే ఒకటి పెట్టుకోండి. ఇంకొకటి నేను ఫ్లాస్క్ యూజ్ చేస్తున్నాను. మీకు ముందు వీడియోస్లో చూపించాను ఫ్లాస్క్ తీసుకున్నాను అనేసి. ఫ్లాస్క్ తీసుకున్నానని చెప్పి మీకు ఓల్డ్ వీడియోస్లో కూడా చూపించాను కదా. ఏంటంటే మనము డెలివరీ తర్వాత కొంచెం వేడిగా ఉన్న వాటర్, వామ్ వాటర్ తాగడమే బెటర్. ఇంకా అది నార్మల్గా ఎంతసేపు చల్లగా అయిపోతాయి కదా, ఇంకా అవి తీసుకోవడం కంటే మనకి గోరువెచ్చగున్న వాటర్ దీనిలో స్టోర్ చేసుకున్నాం అనుకో, అయిపోయే వరకు అట్లనే ఉంటుంది టెంపరేచర్. అవి తీసుకోవడమే బెటర్. సో నాకు ఇది చాలా యూజ్ అయింది. ఎవరికైనా కావాలంటే మీరు కూడా ఫ్లాస్క్ అయితే పర్చేజ్ చేసుకొని వెళ్ళండి, అది కూడా బ్యాగ్లో పెట్టుకోండి. ఇంకా మనకి డెలివరీ అయిన తర్వాత కొంచెం ఓవర్ఫ్లో ఉంటుంది బ్లీడింగ్. అప్పుడు ఏంటంటే మనకి ప్యాంటీస్ చెప్పాను కదా, అవి అట్లనే ప్యాడ్స్ చాలా ఇంపార్టెంట్. శానిటరీ ప్యాడ్స్ ఒక ప్యాకెట్ తీసి బ్యాగ్లో వేసుకోండి. నేనైతే first one week period panties use చేస్తాను, చాలా కంఫర్ట్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే చేయండి. ఒక్కొక్క ప్యాకెట్లో ఫోర్ ఉంటాయి, చిన్న ప్యాకెట్ అయితే మీరు ఎన్ని ఎన్ని రోజులు యూజ్ చేయాలనుకుంటున్నారో చూసుకుని దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే వన్ వీక్ వరకు అవే యూజ్ చేశాను, చాలా కంఫర్ట్ ఉంటాయండి. మనకి వేసుకుంటే ఏంటంటే ఓవర్ఫ్లో ఉంటుంది కానీ కంప్లీట్గా ఉండదు. నాకైతే ఫైవ్ డేస్ కూడా లేకుండే. కానీ మనకి ఫ్లో లేనప్పుడు, బ్లీడింగ్ లేనప్పుడు ఏమవుతుంది, ప్యాడ్స్ వేసుకుంటే ర్యాషెస్ వస్తాయి. కానీ పీరియడ్ ప్యాంటీస్ వల్ల అట్లా ఏం ఉండదు, మనకి ఆ డిస్కంఫర్ట్ కూడా ఉండదు. ఒకవేళ బ్లీడింగ్ అయితే ఎట్లా, బ్లాంకెట్స్కి అవుతుందేమో, బెడ్షీట్కి అవుతుందేమో నాకు అన్న ప్రాబ్లం లేకుండా ఉంటుంది. పీరియడ్ ప్యాంటీస్ వేసుకుంటే ర్యాషెస్ కూడా రావు కాబట్టి. దాని తర్వాత అయితే ఇంకా మనము నార్మల్గా మీరు ఏ శానిటరీ ప్యాడ్స్ యూస్ చేస్తుంటే అవి యూస్ చేసుకోవచ్చు, అప్పుడైనా యూస్ చేయొచ్చు. కానీ నేను కంఫర్ట్ కోసం చెప్తున్నాను. ఒకవేళ మీకు కంఫర్ట్ కావాలంటే పీరియడ్ ప్యాంటీస్ తెచ్చిపెట్టుకోండి. ఇంకా టాయిలెటరీస్ టాయిలెటరీస్ ఏంటంటే నాకు హాస్పిటల్లో వాళ్ళే ఇచ్చారు. బ్రష్, పేస్ట్, కుంబు, షవర్ జెల్ ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. బట్ మేము కూడా తీసుకెళ్ళాము బ్రషెస్, కూమ్స్, అట్లనే పేస్ట్. ఇంకా మనతో అటెండీస్ ఉంటారు కదా, ఇంకా నాతో అమ్మ మా ఆయన ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమేమి కావాలో అవి కూడా తీసుకెళ్ళాలి. మాకు నాకు ఇచ్చిన బెడ్ కాకుండా మళ్ళీ అటెండీస్ ఉంటారు, అదే నాతో అమ్మ మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఒక బెడ్, బ్లాంకెట్ ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. బట్ మేము ఒక ఎక్స్ట్రా బెడ్షీట్ కూడా తీసుకెళ్ళామండి, అది కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఉండే కాబట్టి బ్లాంకెట్స్ మనం ఎక్స్ట్రా తీసుకెళ్తే యూజ్ అవుతాయి, అవి కూడా పెట్టుకోండి. అట్లనే వాళ్ళ కోసం, అమ్మ కోసం మేము శారీస్, తన కోసం ఏమేమి కావాలో అవి కూడా టవల్స్, శారీస్ అవన్నీ కూడా సపరేట్ బ్యాగ్లో తను కూడా పెట్టుకుంది. ఇంకొకటి uggu ginne, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి స్టార్టింగ్ ఇనిషియల్గా ఒక two three days milk segregation అసలు ఉండదు, చిన్న చిన్న డ్రాప్స్ అట్లా మాత్రం ఉంటుంది. అది ఇందులోకి ఎక్స్ప్రెస్ చేసి బేబీకి ఇవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. అందులో చాలా ఇమ్యూనిటీ ఉంటుందంట, థిక్ ఉంటుంది మిల్క్ కూడా. ఇంక ఇందులోకి ఎంత డ్రాప్స్ వస్తే అంత దీనిలోకి ఇచ్చి బేబీకి మనం ఫీడ్ చేయాలి ఒక టూ డేస్. అది సరిపోదు వాళ్ళకి, ఫార్ములా మిల్క్ ఇస్తారు హాస్పిటల్లో. అయినా కూడా మనము మన మిల్క్ని ఎక్స్ప్రెస్ చేసి ఇందులో ఇవ్వాలి. డాక్టర్స్ అదే సజెస్ట్ చేస్తారు. అక్కడ ఉన్న స్టాఫ్ కూడా ఫస్ట్ ఈ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనతోని ఒక పొజిషన్ పొజిషన్ మనకి ఫస్ట్లో తెలియదు కదా బేబీస్కి ఎట్లా ఫీడ్ చేయాలి అనేసి, వాళ్ళు పొజిషన్ ఇచ్చి వెళ్తారు. వాళ్ళు ల్యాచ్ చేయలేరు చిన్న బేబీస్ కదా, అయినా కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వాళ్ళు పొజిషన్ ఇచ్చి వెళ్ళి అది అయిపోయిన తర్వాత వచ్చి అప్పుడు ఫార్ములా మిల్క్ ఇస్తారు. అప్పటి వరకు వాళ్ళు ఫార్ములా మిల్క్ ఇవ్వరండి. అంత ఇంపార్టెంట్ బేబీస్కి మనకి కనెక్షన్. ఆ కనెక్షన్ ఇవ్వడానికి వాళ్ళు ల్యాచ్ చేయడం అలవాటు పడ్డానికి వాళ్ళు మిల్క్ రాకున్నా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా అలవాటు చేసుకోమని చెప్తారు. ఇంకా బా చెప్పాను కదా, సెగ్రిగేషన్ ఉండనప్పుడు చిన్న చిన్న డ్రాప్స్ వచ్చినా కూడా ఇందులోకి ఎక్స్ప్రెస్ చేసి ఇవ్వాలి కాబట్టి చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు ఈవెన్ ఫార్ములా మిల్క్ ఇచ్చిన డబ్బాతో పట్టియరు, దీంతోనే ఇస్తారు. ఎందుకంటే డబ్బాతో అలవాటు పడితే మళ్ళీ మన దగ్గర తాగరనేసి, ఎందుకంటే అందులో స్పీడ్గా వస్తుంది కదా మిల్క్, మన దగ్గర కొంచెం స్లో ఉంటుంది, వాళ్ళు ల్యాచ్ చేయడానికి ఇబ్బంది పడతారు. ఇంకా అట్లా పడి వాళ్ళు తాగరనేసి ఇంకా మన వాళ్ళు కూడా దీంతోనే ఇస్తారు. కానీ నేను వచ్చేసి వాడు వెయిట్ తక్కువ ఉన్నాడు, కొంచెం వెయిట్ గెయిన్ అవ్వాలి పాపం, తాగడానికి వస్తలేదు అనేసి కొంచెం బాటిల్ యూజ్ చేశాను టూ త్రీ డేస్ బ్యాక్ వరకు కూడా. ఇంకా టూ త్రీ డేస్ నుంచి నేనే డైరెక్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను. అప్పుడు కూడా డైరెక్ట్ ఫీడింగ్ ఇచ్చాను, బట్ బాటిల్తో కూడా ఇచ్చానండి వాడికి కొంచెం తొందరగా స్టమక్ ఫుల్ అవ్వడానికి.
breast pump చాలా ఇంపార్టెంట్, తీసుకోండి. అది ఫస్ట్ టూ త్రీ డేస్ మనకేం యూజ్ అవ్వదు, కానీ దాని తర్వాత యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి మిల్క్ ఎక్కువ అయినప్పుడు ఎక్స్ప్రెస్ చేసి తీసేయచ్చు. బేబీ అంత తాగలేరు కదా, కొంతమందికి అంతగా మిల్క్ ఉండదు, కొంతమందికి ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల మనకి పెయిన్ వస్తుంది. ఇంకా అప్పుడు ఏంటంటే అది ఎక్స్ప్రెస్ చేసి తీసేసామంటే ప్రాబ్లం ఉండదు. ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేసి తీసేయాలి. దానికోసం breast pump చాలా యూజ్ అవుతుంది, తీసుకోండి. నేనైతే లవ్ ల్యాప్ అనేసి ఒకటి తీసుకున్నాను. బ్లింకిట్లో ఆర్డర్ చేశారు మా ఆయన అప్పటికప్పుడు. మాకు తెలీదు ఫస్ట్లో మిల్క్ సెగ్రిగేషన్ సెగ్రిగేషన్ ఉండదు అనేసి, కానీ అది వాడికి తాగడానికి రావట్లేదేమో, ఎక్స్ప్రెస్ చేస్తే రావట్లేదేమో అనేసి breast pump ఆర్డర్ చేసాము. అది వేస్ట్ అని వేస్ట్ అని అర్థమైంది. ఫస్ట్ త్రీ డేస్ ఏం అవసరం లేదు, దాని తర్వాత మీరు ఆర్డర్ చేసుకోండి. ఇంకా అప్పటికప్పుడు చేసుకోలేం కాబట్టి ముందే ఒకటి ఆర్డర్ చేసుకుంటే బెటర్. మనం హ్యాండ్తో ఎక్స్ప్రెస్ చేసి ఇవ్వడం కంటే breast pump అయితే మనకు కూడా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా మొబైల్ ఛార్జెస్ చెప్పాను కదా, మనం ఎట్లనో మర్చిపోము, కానీ చూసుకొని పెట్టుకోండి. లాస్ట్లో హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటే ఉంటుంది అది ఒక పక్కన అట్లా. ఇంకా శానిటైజరు, హ్యాండ్ వాషెస్ కూడా తీసుకోండి. వా నాకైతే హాస్పిటల్లో శానిటైజర్ ఇచ్చారు, హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారు. బట్ మేమైతే శానిటైజరు, హ్యాండ్ వాష్లు మేము కూడా తీసుకెళ్ళాము. ఇంకా మీరు కూడా అవి తీసుకెళ్తే బెటర్. నాకు కొన్ని హాస్పిటల్లో ప్రొవైడ్ చేయరు కాబట్టి మనం తీసుకెళ్ళడం బెటర్ అండి. అవి అక్కడ ఎన్నిసార్లు అయిపోయినా మళ్ళీ మనం అడిగితే ఇస్తూ ఉంటారు, అదేం ప్రాబ్లం లేదు. బట్ మనం కూడా స్పేర్గా పెట్టుకుంటే బెటర్. ఇంక ఈ వీడియోలో అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. నేను ఏమైనా మిస్ చేస్తే కింద కమెంట్ చేయండి అబ్బా, ఎవరికైనా యూజ్ అవుతుంది. మీకు తెలిసింది షేర్ చేస్తే. నాకు అవసరం లేదు ఇంకా, ఎందుకంటే నాది అయిపోయింది కాబట్టి. కానీ చాలామంది ప్రెగ్నెన్సీ ఉన్నారు, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. నేనేమైనా మిస్ చేస్తుంటే కింద కమెంట్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంక ఈ వీడియో ఇంతే అండి, అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ప్రెగ్నెన్సీవి, డెలివరీవి అన్నీ అయిపోయినట్టే. ఇంకా రేపటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోస్ మీరు సపోర్ట్ చేసినట్టే డైలీ వ్లాగ్స్ కూడా సపోర్ట్ చేయండి. ఇంకా thank you so much for watching అండి. ఇక్కడి వరకు చూసినందుకు. ఇట్లనే అన్ని వీడియోస్ ఫుల్గా వాచ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.